ఎఫ్జీజీ మీ సావినేర్ కూడా ఫిఫ్టీన్త్ అక్టోబర్ నైన్టీన్త్ నాడు ఒక మన సావినేర్ కూడా మనం బయట పెట్టాము, ఒక అరవై కాపీలు పెట్టాము. మీరు చూడండి, అందులో కూడా మన ఆర్టికల్స్ కానీ మనం ఎన్ని పిల్స్ వేసాము గత ఫిఫ్టీన్ ఇయర్స్లో కూడా మీకు రికార్డు ఉంటుంది. ఎంతమందికి లెటర్స్ రాశాము, ఎన్ని విజయాలు సాధించాము, సమాజాన్ని ఎంతవరకు మనము మార్పు తేవడానికి ప్రయత్నం చేశాము, ఎఫ్జీజీ యొక్క ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ మీటింగ్స్ కూడా మనం లాస్ట్ ఇయర్ నాలుగు జరుపుకోవడం జరిగింది. అక్టోబర్ నైన్టీన్త్ నాడు యొక్క ప్రోగ్రామ్ యొక్క కూడా చూడచ్చు. విష్ణుదేవ్ వర్మ గారిని మనం చీఫ్ గెస్ట్గా, గవర్నర్ గారిని మనం ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఆంజనేయ రెడ్డి గారిని, జయప్రకాష్ నారాయణ గారికి వారిని, అక్నూర్ మురళి గారిని ఈ ప్రోగ్రాం మనకు ఆహ్వానించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా మనము ఫిఫ్టీన్త్ ఇయర్ ఫౌండేషన్ డే దాదాపు నాలుగు వందల పైచిలుకు మెంబర్స్ అటెండ్ కావడం జరిగింది, సభ్యులు అటెండ్ కావడం జరిగింది. చాలా ఘనంగా మనం ఈ ప్రోగ్రాం జరుపుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మనము కొంతమందికి ఎఫ్జీజీకి సేవలు అందించిన ఫౌండర్ మెంబర్స్కు బీబీజే చెలికాన్ రావు గారికి, పద్మనాభరెడ్డి గారికి, ఎస్ శ్రీనివాస్ రెడ్డి ఆయన society for rural development joint secretary గారు పనిచేశారు. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారికి, ఆంజనేయ రెడ్డి గారికి, జేవి శర్మ గారికి, ఏవి నారాయణ ఐపీఎస్, ఎల్ కృష్ణభూపాల్ ఐఎఫ్ఎస్, అదేవిధంగా వీళ్ళందరికీ కూడా మనము సన్మానం చేయడం జరిగింది. వాళ్ళ సేవలు గుర్తించి ఫౌండర్ మెంబర్స్కు గౌరవించడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ కేటగిరీలో సత్యంరెడ్డి గారి గత పదిహేను సంవత్సరాల నుంచి మనకు ఒక అడ్వకేట్గా ఉచితంగా సేవలు అందిస్తూ ఉన్నారు. రూపాయి ఫీజు తీసుకోకుండా మనకు సేవలు ఇస్తూ ఉన్నారు. పిల్లైనా ఏదైనా అడ్వైజ్ కావాలన్నా కూడా వాళ్ళు మనకు సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా రచనారెడ్డి ప్రముఖ అడ్వకేట్, వారికి కూడా మనము స్పెషల్ కేటగిరీలో సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వామన్ రావు గారు కపిల్ గ్రూప్ వాళ్ళు, అదేవిధంగా జయలక్ష్మి సూపరింటెండెంట్, మన సూపరింటెండెంట్ తను కూడా పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉంది. తనకు కూడా మనం సముచితమైన గౌరవం ఇచ్చి వారు సన్మానం చేయడం జరిగింది. ఎంబి నారాయణ రెడ్డి గారు చార్ట్ అకౌంట్ ఒక సింగిల్ రూపాయలు తీసుకోకుండా, ఫీజు తీసుకోకుండా ఇప్పటివరకు సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా చీఫ్ గెస్ట్లకు కూడా మనము వారికి సన్మానం చేశాము ఆ మీటింగ్లో. వివేక్ గారు చెప్పినట్టుగా వన్ నాట్ సిక్స్ మెంబర్స్ ఇప్పటివరకు నూట ఆరు మెంబర్స్తో మనము ముందుకెళ్తా ఉన్నాము. ఇంకా సభ్యులు జాయిన్ అవుతారని కూడా ఆశిస్తున్నాము. అదేవిధంగా మనం పిల్స్ దాదాపు ఇరవై తొమ్మిది పిల్స్ వేశాము. రీసెంట్గా గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇరవై తొమ్మిది పెండింగ్ ఉన్నాయి మన ఇంకా కొన్ని, వాటి గురించి పద్మనాభరెడ్డి గారు తెలియజేస్తారు. రీసెంట్గా మీకు తెలుసు కదా, ఈ టాడీ మీద, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ మీద, కళ్ళు నిషేధం గురించి గత కూకట్పల్లిలో పది మంది చనిపోయినప్పుడు జస్ట్ పేపర్లో మేము ఆ ఫిఫ్టీ కిలోమీటర్స్ మీకు అందరు తెలిసి ఉండొచ్చు. హైదరాబాద్లో కళ్ళు మామూలుగా రావాలంటే అనంతపూర్ అటువంటి జిల్లాల నుంచి దూరం నుంచి వస్తుంది. ఇక్కడెక్కడ చుట్టుపక్కల ఎక్కడ చెట్లు లేవు, అయినప్పటికీ కూడా కళ్ళు అమ్ముతున్నారంటే అందులో డూప్లికేట్ అంటే అడల్ట్రేషన్, అల్ప్రోజం, తర్వాత తనకి కావలసిన మత్తు రావడానికి కావాల్సిన ఎన్నో ఇంపార్టెంట్ వాటికి సంబంధించిన పదార్థాలు చేకూర్చి కళ్ళును అడల్ట్రేషన్ చేసి అమ్ముతా ఉన్నారు. దానిపై మనం ఒక పిల్ వేయడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు దాదాపు వంద మంది చనిపోయిన నేపథ్యంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పూర్తిగా నిషేధించబ చేసినారు. హైదరాబాద్లో అమ్మకాలను పూర్తిగా, సికింద్రాబాద్ హైదరాబాద్లో అమ్మకాలను పూర్తిగా నిషేధించినారు. అయినప్పటికీ కూడా తెలంగాణ ఫామ్ అయి కాగానే చంద్రశేఖరరావు గారు మళ్ళీ కళ్ళును అమ్ముకోవచ్చు అని చెప్పడంలో దాదాపు ఈ పది పద్నాలుగు సంవత్సరాల నుంచి వందల మంది హాస్పిటల్ పాల్గొవడము, ఆ కళ్ళును తాగడము, తర్వాత చనిపోవడం రీసెంట్గా మనం కూకట్పల్లిలో చూసినాం. దీనిపై కూడా ఒక మన పిల్ పెండింగ్ ఉంది. సో ఆ జడ్జిమెంట్ కూడా వస్తే ఆ నిషేధానికి నిషేధించాలని కూడా మనం ఎఫ్జీజీ గట్టిగా కోరుకుంటుంది. దాని గురించి కూడా మనము దీంట్లో అడల్ట్రేషన్ అనే సబ్జెక్ట్ ఉంది, విశదీకరించి మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కూడా మీ అందరికీ తెలుసు, Telangana act nineteen fifty three salaries pension and disqualification nineteen fifty three one subject వన్లో ముఖ్యమంత్రికి కానీ ఉప ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ వాళ్ళకి వేతనాలు ఇస్తూ ఉంటాము, ఎక్స్పెండిచర్ అన్నీ ఉంటుంది. దాంతోపాటు ట్యాక్సెస్, ఇన్కమ్ ట్యాక్స్ కావాల్సిన ఏదైతే పేమెంట్ ఉంటుందో అది కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. మీ అందరికీ తెలుసు, మన గవర్నమెంట్లో మనము మన వ్యాపారాలు చేస్తున్నప్పుడు, మన జీత జీతభత్యాలు పొందుతున్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ మనము మన చేతుల ద్వారా కట్టుకుంటాం. కానీ ఈ యాక్ట్లో నైన్టీన్ ఫిఫ్టీ త్రీ యాక్ట్ ప్రకారము ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క జీతభత్యాల మీద కానీ వాళ్ళ ఇన్కమ్ మీద ట్యాక్సెస్ ప్రభుత్వమే భరిస్తూ ఉంది. ఇన్నాళ్ళు కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే బీజేపీ రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ అన్నీ కూడా అవి దాన్ని పూర్తిగా నిషేధించినాయి. ఇంకా మన దగ్గర అది ఉంది. దానిపై కూడా పద్మనాభరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఒక పిల్లు కూడా వేయడం జరిగింది. అది కూడా పెండింగ్లో ఉంది. ఈ విధంగా పూర్తిగా ఇన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.